శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఇరవై రెండవ అధ్యాయం. భగవంతుడు వర్ణించడం ఎవరికి సాధ్యం కాదు. గురువుని ఆరాధించడం ద్వారా కొందరు సఫలీకృతం అవ్వచ్చు. బాబా ప్రకాశాన్ని చూడాలంటే గర్వాన్ని తొలగించుకుని చూపుడు వెలుగు మధ్య వెలుగు మధ్యనున్న కుడి కాలు బొటన వేలుపై దృష్టి సారించించో చూడగలరని బాబాని స్వయంగా చెప్పారు. భక్తికి ఇదియే సులభ మార్గం అన్నారు. బాబా ఉనికి వలనే షిరిడి ప్రముఖ యాత్రాస్థలమైంది. నిత్యం భక్తులతో కళకళలాడుతూ ఉంటుంది. భక్తులను ఎల్లప్పుడూ ఉత్సాహంగానూ ఉల్లాసంగానూ ఉంచెడివారు. తన సహజమైన హాస్య చతురోక్తులతో భక్తులలో నూతనోత్తేజాన్ని నింపేవారు. ఆయన యొక్క కోపోద్రేకములు, ఆనందానుభూతులు అన్నీ క్షణికమే. ఎప్పుడెలా ఉంటారో ఎవరికీ అంతుపట్టదు. యోగీశ్వరుల ప్రవర్తన అంతేనేమో. అమేయ మేధాశక్తి సంపన్నుడాయన. బాబా లీలలు బహు విచిత్రంగా ఉంటాయి. బాలాసాహెబ్ మిరీకర్ ఈయన కోపర్గాంలో మామల్తారు. ఈయన తండ్రి సర్దార్ కాకాసాహెబ్ మిరీకర్. ఈయన ఒకనాడు చిత్లి గ్రామ పర్యటనకు వెళ్తూ మధ్యలో బాబాని చూసుకు షిరిడి వచ్చాడు. ద్వారకామాయిలో బాబాని దర్శించాడు. అంతటి బాబా, నీవెవరి ఒడిలో ఉన్నావో తెలుసా? ద్వారకామాయి ఒడిలో ఉన్నావు. ఎవరైతే ద్వారకామాయి ఒడిలో తలదాచుకుంటారో వారి యోగక్షేమంలో ద్వారకామాయే చూసుకుంటుంది. ఈ ద్వారకామాయి దయార్థ హృదయం గల తల్లి, నిరాడంబర భక్తులకేమి అన్నపూర్ణయే అంటూ చెప్పారు. ఊది ప్రసాదము బాబా ఆశీస్సులు తీసుకొని పోచుండగా, నీకా పొడవాటి వాడు తెలియనా? అదే పాము. వాడెంతో భయంకరమైనవాడు. అయితే ద్వారకామాయి నీడలో ఉన్న వారిని అతడేమీ చెయ్యలేడులే అన్నారు. ఈ పలుకులకు అర్థమేంటో ఎవరికి అంతేవట్లేదు. బాబా ఆజ్ఞపై శ్యామ కూడా మిరీకర్తో చితిలిపోవడానికి సిద్ధపడ్డాడు. మిరీకర్ తిరస్కరించడంతో మానుకున్నాడు శ్యామ. ఇతనికి ఎట్లా రాసిపెట్టుంటే అట్లా జరుగుతుంది అన్నారు బాబా. బాబు సాహెబ్ మరలా ఆలోచించాడు. శ్యామ వద్దకెళ్ళి, శ్యామ, నీ మాటను కాదనలేకపోతున్నాను, నీవు రా నాతో రావడమే మేలనుకుంటున్నాను అన్నాడు. శ్యామ మరలా బాబా ఆశీర్వాదం తీసుకొని బాలాసాహెబ్తో చితిలి బయలుదేరాడు. వారు రాత్రి తొమ్మిది గంటలకు చితిలి చేరారు. టాంగాను ఒక ఆంజనేయస్వామి ఆలయం వద్ద నిలిపి టాంగావనితో సహా ఆలయంలో బస చేశారు. వీరిని కలుసుకోవడానికి ఎవ్వరూ రాలేదు. బాలాసాహెబ్ మిరీకర్ శ్యామ మాట్లాడుకుంటుండగా పక్కనే ఉన్న నౌకరు ఒక్కసారిగా పాము పాము అంటూ అరిచాడు. తమ అంగవస్త్రంపై పాముంది అంటూ అరిచాడు. తుళ్ళిపడ్డారు ఇద్దరు. బాబాసాహెబ్ భయపడ్డాడు. పాము నెమ్మదిగా అతని నడుంపై నుండి కిందకి జారుతోంది. అది పూర్తిగా కిందకి దిగిన తర్వాత దాన్ని కొట్టి చంపివేశారు. బాబా ముందుగా వారిని ఎలా హెచ్చరించారో కదా.
బాపుసాహెబ్ బూటీ. ఒకనాడు నానాడింగలే అన్న ప్రసిద్ధ జ్యోతిష్కుడు బాపుసాహెబ్ బూటీతో నీకు ఈరోజు ప్రాణగండం ఉంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. ఇది బాబాకు తెలియదు. కానీ బూటీ మసీదుకు పోయినప్పుడు వాడేమంటున్నాడు? నీకు ప్రాణగండం ఉంటున్న అంటున్నాడా? సరే చూద్దాం, మృత్యు ఎట్లా చంపుతుందో చూద్దాం అన్నారు. తాను ఈ విషయం చెప్పకుండా బాబాకి ఎలా తెలిసింది? ఆయన మృత్యుతో అలా సవాల్ చేశారేంటి అనుకున్నాడు. ఆనాటి సాయంకాలం బూటీ మరుగుదొడ్డికి వెళ్ళాడు. అక్కడొక పాము కనిపించింది. దాన్ని చంపాలని విశ్వప్రయత్నం చేశారు. కానీ అది ఎట్టో అదృశ్యమైపోయింది. బాబా చెప్పిన ధైర్యవచనాలు బూటీకి కొండంత బలాన్ని ఇచ్చాయి. అమీర్ షక్కర్, ఇతడు కసాయి కులానికి చెందిన కోపర్గాం తాలూకా కొరాలి గ్రామ నివాసి. కమిషన్ వ్యాపారంలో బాగా గడించాడు. పలుకుబడి కూడా ఉంది. అయితే అతడు కీళ్లవాతంతో బాధపడుతూ బాబాని శరణువేడాడు. బాబా అతన్ని చావడిలో ఉండమని ఆజ్ఞాపించారు. అలాంటి రోగికి ఆ స్థలం సరైంది కాదు. కానీ ఈ స్థలమే అతనికి నచ్చింది. ఎందుకంటే బాబా నిత్యము ఉదయము సాయంత్రం వేళల్లో చావడికి పోతూ ఉంటారు. ఆ విధంగానైనా ఆయన నిత్యం దర్శించుకోవచ్చు అనుకున్నాడు. తొమ్మిది మాసాలు గడిచింది. విసుగు చెందిన అమీర్ సక్కర్ ఎవరికి చెప్పకుండా కోపర్గాం పారిపోయాడు. అక్కడొక ధర్మశాలలో విడిది చేశాడు. అక్కడొక ఫకీరు దాహం దాహం అంటూ చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. షక్కర్ అతనికి నీరివ్వగానే అతను తాగి మరణించాడు. భయపడ్డాడు షక్కర్. పోలీసులు వచ్చి ప్రశ్నిస్తారేమోనని దిగులు చెందాడు. బాబా అనుమతి లేకుండా వచ్చినందుకు తగిన శాస్తి జరుగుతుందని భయపడి మరలా షిరిడీపోయాడు. నిత్యం బాబా నామస్మరణ చేస్తూ అక్కడే ఉండి చివరికి రోగవిముక్తుడయ్యాడు. ఒకనాడు బాబా, అబ్దుల్ త్వరగా రా, ఏదో ప్రాణి నా పరుపుపైకి వస్తోంది అని అరిచారు. అబ్దుల్ వెళ్ళి చూశాడు. కానీ అక్కడేమీ లేదు. అమీర్ షక్కర్ కూడా ఈ హడావిడికి లేచాడు. చూస్తే ఏముంది, అతని తలగడ వైపు ఒక పాము తల ఆడిస్తూ కనిపించింది. వెంటనే దాన్ని చంపివేశారు. ఈ విధంగా బాబా సకాలంలో హెచ్చరిస్తూ తన భక్తుల్ని కాపాడుతుండేవారు. బాబా ఆజ్ఞపై కాకాసాహెబ్ దీక్షిత్ నిత్యం భాగవత పారాయణం చేసేవాడు. హేమాడి పంతుతో అందరూ దాన్ని వినేవారు. ఒకనాడు ఆయన అలా పారాయణ చేస్తుండగా వించున్న హేమాడ్ పంత్ భుజంపై ఒక తేలు కదలడజొచ్చింది. అందరూ రామాయణ పారాయణలో మునిగి ఉన్నారు. హేమాడ్ పంత్ స్వయంగా తనే చూశాడు. హడావిడి చేస్తే పారాయణానికి ఆటంకం కలుగుతుందని భావించి నెమ్మదిగా ఆ తేలుని తన ఉత్తరీయంలో చుట్టి బయటకు వచ్చి తోటలో పారవేశాడు. అలాగే ఒకనాటి సాయంకాలం కాలా కాకాసాహెబ్ మేడ మీదకు ఒక పాము వచ్చింది. అది కిటికీ రంధ్రం ద్వారా వచ్చి అక్కడ చుట్టుకుని ఉంది. దీపం తెచ్చి చూశారు. ఆ వెలుతురుకది తన తలను అటూ ఇటూ తిప్పసాగింది. కొట్టి చంపుదామంటే ఎటూ కాని స్థలంలో అది ఉంది. దానిని కొట్టడానికి కూడా వీలు లేకుంది.
వారి హడావిడికి అది వచ్చిన దాని నుండి తప్పించుకుని పారిపోయింది. ఈ పై సంఘటనతో ముక్తారాం అనే భక్తుడికి హేమాడ్ పంతుకు వాగ్వివాదం జరిగింది. ముక్తారాం సర్పములు మున్నగువని చంపకూడదన్నాడు. హేమాడ్ పంత్ వాటిని చంపి ఏ తీరవలనన్నాడు. వారి వాగ్వివాదం పూర్తి కాలేదు. మరునాడు వారిద్దరూ బాబాని అడిగారు. ఆయన ఇట్లా చెప్పారు, భగవంతుని దృష్టిలో అన్ని ప్రాణులు సమానమే. ఈ సమస్త జీవరాశి భగవంతానుసారమే నడుచుచున్నది. సమస్త జీవకోటి యొక్క వయసును నిర్ణయించింది ఆ విధాతే కదా. కావున భగవంతుని ఆజ్ఞలేందే ఎవరికీ ఏమీ అపాయం ఉండదు. జీవరాశిని హింసించరాదు. భగవంతుడు ప్రేమైక స్వరూపుడు. కావున జీవుల పట్ల దయ కలిగి ఉండండి, వాటిని ప్రేమించండి. సర్వుల్ని రక్షించేవాడు ఆ సర్వేశ్వరుడే అని మరవకండి అంటూ హితబోధ చేశారు. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.